మూడు నుంచి పట్టు కదా అది మూడు వేలేనా అట్లా చూపు ఆ రేట్ అంతే అదెంత అదేంటి బాబు అది పట్టేనా కట్టుకుంటే బాగుంటుంది

కళ్యాణి ఇవి ఫోర్ ఫోర్ ఇవన్నీ ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇవి కలర్స్ కూడా బాగున్నాయి ఫిక్స్డ్ రేటా ఇవి సెవెన్ థౌజండ్ ఇది కింద పేపర్ వేయద్దా ఇంత రేటు ఇట్లా ఇంత రేటు ఇట్లా బాగున్నాయి సారీ

అన్నీ త్రీ థౌజండ్ ఇబ్బా ఈ పింకు ఉంది కదా అది త్రీ ఫైవ్ పట్టుకుంటాం పట్టుకుంటా లే పట్టుకుంటా బాగున్నాయి కానీ రేట్లో భయం అవుతుంది పోచి